కథతో కూడుకున్న ప్రేమ మరియు యాక్షన్ డ్రామా. ఈ చిత్రం పంతొమ్మిది వందల తొంభైల నేపథ్యంలో సాగుతుంది. సూర్య ఇందులో గతంలో గ్యాంగ్స్టర్గా ఉండి తన భార్య కోసం శాంతియుత జీవితం గడపాలని ప్రయత్నించే పాత్రను పోషిస్తున్నాడు. చిత్రం యొక్క కథాంశం ప్రేమ, నేరం మరియు యాక్షన్ల చుట్టూ తిరుగుతుంది. సూర్య పోషించిన పారివేల్ కన్నన్ అనే వ్యక్తి రుక్మిణి పూజా హెగ్డేతో ప్రేమలో పడతాడు మరియు తన నేరాల జీవితాన్ని, కుటుంబ సంబంధాలను మరియు పాత జీవితాన్ని విడిచిపెట్టి ప్రశాంతమైన జీవితాన్ని గడపాలని నిర్ణయించుకుంటాడు. అయితే అతని గతం అతన్ని వెంటాడుతుంది మరియు అతను తన భార్యను రక్షించడానికి మళ్లీ తన హింసాత్మక మార్గాన్ని ఎంచుకోవలసి వస్తుంది. ఈ చిత్రం అనేక శైలులను కలగలిపి రూపొందించినప్పటికీ కథాంశంలో స్పష్టత లోపించిందని సమీక్షకులు అభిప్రాయపడుతున్నారు. మొదటి భాగం ప్రేమకథగా మొదలై తరువాత నేరాల డ్రామాగా మారుతుంది. ప్రీ క్లైమాక్స్లో మళ్లీ కథ మలుపు తిరుగుతుంది. దీనివలన ప్రేక్షకులకు దర్శకుడు ఏమి చెప్పాలనుకుంటున్నాడనే విషయంలో గందరగోళం ఏర్పడుతుంది. సూర్య నటన, ముఖ్యంగా యాక్షన్ సన్నివేశాలలో అతని తీవ్రత మరియు భావోద్వేగాలను పలికించిన విధానం బాగుందని ప్రశంసలు అందుకుంది. పూజా హెగ్డే కూడా తన పాత్రలో చక్కగా నటించింది. సంగీత దర్శకుడు సంతోష్ నారాయణన్ అందించిన సంగీతం చిత్రానికి ఒక ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. మొత్తం మీద retro కొన్ని అంశాలలో ఆకట్టుకున్నప్పటికీ బలహీనమైన కథనం మరియు రెండవ భాగంలో తడబాటు కారణంగా ఒక మంచి అనుభవాన్ని అందించలేకపోయింది. సూర్య నటన మరియు సంగీతం వంటి అంశాలు సానుకూలంగా ఉన్నప్పటికీ చిత్రం యొక్క మొత్తం విజయాన్ని కథాబలహీనత దెబ్బతీసింది. వివిధ వెబ్సైట్లు మరియు విమర్శకులు ఈ చిత్రానికి వేర్వేరు రేటింగ్లు ఇచ్చారు. ఒకటి రెండు మూడు తెలుగు డాట్ డాట్ కామ్ యొక్క లింకు రెండు. సూర్య నటన, సంగీతం మరియు కొన్ని యాక్షన్ సన్నివేశాలు బాగున్నాయి. అయితే బలహీనమైన కథనం, అయోమయంగా ఉన్న స్క్రీన్ ప్లే మరియు రెండవ భాగంలో తడబాటు వంటి అంశాలు సినిమాకు ప్రతికూలంగా మారాయి. చాలామంది విమర్శకులు ఈ చిత్రం సూర్య అభిమానులను మాత్రమే మెప్పించగలదని అభిప్రాయపడుతున్నారు. కాబట్టి retro చిత్రానికి సగటు రేటింగ్ రెండు పాయింట్ ఐదు నుండి మూడు బై ఐదు మధ్య ఉండవచ్చు. మీరు ఒకవేళ సూర్య యొక్క పాత సినిమాలు లేదా అతని నటన మీకు బాగా నచ్చితే ఈ సినిమాను ఒకసారి చూడవచ్చు. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాను నొక్కండి. దాని ద్వారా మేము కొత్త వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు వెంటనే తెలుస్తుంది. మీ ప్రోత్సాహానికి ధన్యవాదాలు.